నేను ఎప్పుడు యాక్టర్ అవుతాను అనుకోలేదు, నా రాసిందేమో అయ్యాను. సో ఇలాగే చాలామంది నన్ను మెచ్చుకుంటున్నారు. నా జర్నీ కూడా సాగుతూనే ఉంది ఓవర్ the years. ఇప్పటి వరకు I think nine సీరియల్స్లో యాక్ట్ చేశాను. దాంట్లో ఇష్టమైందంటే చెల్లెలు కాపురం. ఎక్కడికి వెళ్ళినా సెల్ఫీ గిల్ఫీ అడుగుతున్నారంటే అది అదృష్టం, అందరికీ రాదు, కొందరికే వస్తుంది, ఆర్టిస్టులకే వస్తుంది. దానికోసం చాలామంది లక్షలాది మంది ఆ స్థాయికి రావడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు, చాలా సాక్రిఫైస్ చేస్తారు. సో ఇలా ఎవరైనా వచ్చి ఒక్కళ్ళు వచ్చి సెల్ఫీ అడిగినా అది గొప్పే. సో it's great thing, దేవుడిచ్చిన అదృష్టం. కుటుంబ సహకారం ఉండే ఉంటుందండి ప్రతి ఒక్కరికి, యాజ్ it is ఉంటుంది, లేకుండా ఎవరు పైకి రాలేరు. మన ఫీల్డ్లో చాలా పేషెన్స్ ఉండాలి, డెడికేషన్ ఉండాలి, హార్డ్ వర్క్ ఉండాలి. మేము పేషెన్స్ లేకపోతే అంటే ఆఫర్ ఎప్పటికి వస్తుందో, ఎవరికి ఎలా వస్తుందో తెలియదు, ఎవరు గెస్ట్ చేయలేరు. వచ్చే వరకు ఆగగలిగితే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ బాగుంటుంది. ఇప్పుడు ఏ సీన్ చేస్తున్నారో తెలియదు, ఇలాగే మేము మైక్ పెట్టేస్తారు మైక్ పెట్టేస్తారు అప్పుడు పక్కనే ఒకరు సీన్ చదువుతూ ఉంటారు, అప్పుడు తెలుస్తుంది మాకు సీన్ జరుగుతుందని. కెమెరా రన్ అవుతూ ఉంటుంది, మేము యాక్ట్ చేస్తూ ఉంటాం. సో సీరియల్ వాళ్ళకి బేసికలీ ప్రిపరేషన్ టైం అనేది ఉండదు సినిమా వాళ్ళకు ఉన్నట్టు.